ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర భాగవతం 10వ భాగంలోకి వచ్చాం. 10వ భాగంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. పరీక్షిత్తు జననం. ఇది ఇప్పుడు జరిగిన పిమ్మట ఏం జరిగిందంటే, ఉప పాండవుల సంహారం జరిగింది కదా, వాళ్ళని చంపేశాడు కదా. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ కాలం బలవత్తరమైన స్వరూపాన్ని వివరించి చెప్పి పాండవులకు, కుంతీదేవికి, ద్రౌపదీదేవికి ఉపశాంతిని కలిగించారు. అంటే వాళ్ళ వంశం ఉండకూడదని వాళ్ళని చంపేశాడు. అందుకని వాళ్ళందరికీ కూడా ఉపశాంతిని కలిగించాడు కృష్ణ పరమాత్మ. ఇంకా నేను ద్వారకా నగరానికి బయలుదేరుతాను అని కృష్ణ పరమాత్మ రథం ఎక్కి బయలుదేరుతున్నారు. ఆ బయలుదేరుతున్న సమయంలో కృష్ణుణ్ణి విడిచిపెట్టి ఉండలేక ధర్మరాజాదులు అందరూ కూడా ఆయన్ని స్తోత్రం చేసి బెంగ పెట్టుకుని దీన వదనాలతో నిలబడ్డారు. ఆ సమయంలో ఉత్తర పెద్ద ఏడుపు ఏడుస్తూ పరిగెత్తుకుంటూ కృష్ణుడు ఉన్న రథం దగ్గరకు వచ్చింది. వచ్చి రథం దగ్గర ఉన్న కృష్ణ పరమాత్మ పాదాల మీద పడిపోయింది. అప్పటికి ఉత్తర గర్భంతో ఉంది. అభిమన్యుడు మరణించాడు. ఉత్తర కృష్ణుని చూసి, కృష్ణ, నాకేదో తెలియడం లేదు, కానీ ఏదో దివ్యమైన తేజస్సు ఒకటి వచ్చేసింది. ఒక వినుప బాణం ఏదో వచ్చేస్తోంది. చిత్రం ఏమిటి అంటే అది బయట కనపడటం లేదు, నా కడుపులోకి ప్రవేశిస్తోంది. అమ్మని కాబట్టి నాకు తెలుస్తోంది. లోపల ఉన్న పిండం మీద పగబట్టి ఆ పిండాన్ని చెణికేస్తున్నది. ఆ బాణం ఆ పిండాన్ని చంపటానికి వెళ్ళిపోతోంది. నేను తల్లిని, ఆ పిండం చచ్చిపోవటం నేను ఇష్టపడటం లేదు. పిండాన్ని తరుముతున్న ఆ బాణం ఏమిటో నాకు తెలియదు. కృష్ణ, నువ్వు రక్షించు అని ప్రార్థించింది. బయటకు వచ్చిన ఉప పాండవుల కోసం ద్రౌపది ఏడ్చింది. లోపల ఉన్న పిండం పోతున్నదని ఇప్పుడు ఉత్తర ఏడుస్తోంది. ఉత్తర అలా అనగానే అడగని పాండవులు గబగబా ధనస్సు పట్టుకున్నారు. ఎవరి మీద వేస్తారు? బయట ఎక్కడ ఉన్నాడు? శత్రువు ఉత్తర గర్భంలో ఉన్నాడు. పిండాన్ని నరకడానికని బాణం వెళ్ళిపోతోంది. ఇప్పుడు కృష్ణుడు చూశాడు. ఉత్తర ఏమని ప్రార్థించింది? కృష్ణ, నేను నీ చెల్లెలైన సుభద్రకి కోడలిని, అభిమన్యుని భార్య అయిన ఉత్తరని. నా భర్త నీకు మేనల్లుడు. నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యాడు. ఆ శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ ఎవరో బాణం వేసేశారు. అది లోపలికి వెళ్ళిపోతోంది. తామర పువ్వుల వంటి నేత్రములు ఉన్నవాడా, నీవు కనువిప్పి చూశావంటే శత్రువు మడిసిపోతాడు. ఈ బాణం అగ్నిహోత్రంలా ఉంది. ఆ బాధ ఏమిటో నాకు తెలుస్తోంది. బయట ఉన్న వాళ్ళకేం తెలుస్తుంది? కడుపులో ఉన్న పిండాన్ని రక్షించవా కృష్ణ అని శరణాగతి చేసింది.
గాండీవాన్ని ధరించిన అర్జునుడున్నాడు. చేతి గడ తిప్పితే అగ్నిహోత్రాన్ని పుట్టించే భీమసేనుడున్నాడు. నకుల సహదేవులు ఉన్నారు. అజాత శత్రువైన ధర్మరాజు ఉన్నాడు. అయినా ఉత్తర వాళ్ళ కాళ్ళు పట్టుకోలేదు. ఎప్పుడైనా నీ వాళ్ళు నిన్ను రక్షించరు. నీ రక్షణ నీ ఇంటి ఈశాన్య దిక్కున ఉంటుంది. అక్కడ ఉన్న స్వామిని నమ్ముకోవటం నేర్చుకోవాలి. అలాగని నీ బంధువులను నిర్లక్ష్యం చెయ్యకూడదు. వాళ్ళని భగవంతునిగా చూసుకోవాలి. కానీ లోపల పూనికతో ఈశ్వరుడిని శరణాగతి చేయటం నేర్చుకోవాలి. ఆయన నీకు రక్షకుడు. అందుకని ఆవిడ పాండవులను ప్రార్థన చేయలేదు, కృష్ణుడిని ప్రార్థన చేసింది. కడుపులో ఉన్న పిండము అగ్నిహోత్రం వచ్చేసింది, నన్ను ఇది కాల్చేస్తుంది, నన్ను రక్షించేవాడు ఎవరు, నేను గర్భంలో ఉన్నాను, నేను మొరబెడితే ఎవరికి వినపడుతుంది అని ఏడుస్తోంది. ఈయన ఆ పిండానికి ఎదురు వచ్చాడు. ఉత్తర గర్భంలోని పిండము సంహరింపబడాలని అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని వేసేశాడు. అది లోపల ఉన్న పిండం దగ్గరికి వచ్చేసింది. అప్పుడు కృష్ణ పరమాత్మ ఉత్తర గర్భమందు పెరుగుతున్నటువంటి పిండము ముందు భాగమునందు అంగుష్టమాత్రుడై నిలబడ్డాడు. గదను తిప్పుతున్నాడు. చక్రహస్తుడై వైష్ణవ మాయను ప్రకటించాడు. ఉత్తర గర్భంలో ఒక్కసారి తన తేజస్సును చూపించాడు. ఆ తేజస్సు పిండానికి తప్ప మరెవ్వరికి కనపడలేదు. ఉత్తరకి కానీ పాండవులకు కానీ లోకానికి కానీ కనపడడం లేదు. స్వామి ఈ లీలను అమ్మ కడుపులో ప్రదర్శిస్తున్నాడు. తాను బయట అలా నిలబడి ఉన్నాడు. పాండవుల వంశం నిలబడటం కోసం తాను పిండానికి ఎదురెళ్ళి నిలబడి బ్రహ్మగారి అస్త్రము నుండి వచ్చినటువంటి తేజస్సుని తన తేజస్సులో కలిపేసుకుని చాలా ఉల్లాసంగా సంతోషంగా పిల్లాడి వంక చూస్తే వాడు ఇంకా సరిగా అమరని రెండు చేతులతో, ఎంత అందగాడురా, బొటనవేలు అంత ఉన్నాడు, పట్టు పీతాంబరం కట్టుకుని గద తిప్పుతూ చక్రహస్తుడై మా అమ్మ కడుపులోకి వచ్చి అంతటి అగ్నిహోత్రమును తాగేసి నన్ను రక్షించాడా అని స్తోత్రం చెయ్యటం చేతగాని పిండం కనురెప్పలు పైకెత్తి చీకట్లో చూస్తూ ఉంటే అంతర్ధానమైపోయాడు కృష్ణ పరమాత్మ. అశ్వత్థామ చేత విడువబడిన బ్రహ్మాస్త్రము నుండి పైకి వచ్చిన అగ్నిహోత్ర జ్వాలలను తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. అలా సూతుడు చెప్పి అన్నాడు, ఈ మాట చిత్రంగా ఉందా? అలా ఎలా పుచ్చుకుంటాడు అని అనుకుంటున్నారా? మీకు నేను మొదటే చెప్పాను, స్వామి 22 అవతారాలలో ఆవిర్భవించాడు అని. ఇవి అన్నీ శాశ్వత స్వరూపుడైన నారాయణునిలోంచి వచ్చినవే. నారాయణుని నాభి కమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు. అందులోంచి పుట్టిన తేజస్సుని ఎందులోంచి వచ్చాడో అందులోని వాడు పుచ్చేసుకోవడం పెద్ద గొప్ప కాదు. ఆ విధంగా తేజస్సును పుచ్చేసుకున్నాడు. ఈ పనిని పాండవులు చెయ్యలేరు, కృష్ణుడు చేశాడు. ఇప్పుడు మనం జరిగిన సంఘటనలను అనుసంధానం చేసుకోవాలి. ద్రోణాచార్యుల వారి కుమారుడైన అశ్వత్థామను రథం మీద నుంచి దింపగానే వానిని చంపివేయవలసిందని కృష్ణుడు సలహా ఇచ్చాడు. అర్జునుడు వెంటనే అశ్వత్థామను చంపివేసి ఉంటే వీనికి నేను 18 అధ్యాయాలు గీత చెప్పిన ధర్మం అంటే ఏమిటో అర్థం కాలేదు. కాబట్టి నేను ఉత్తర గర్భంలో ఉన్న పిండాన్ని రక్షించనవసరం లేదు అని అనుకుని ఉండేవాడు. తను చెప్పిన అర్జునుడు అశ్వత్థామని చంపలేదు. ఈ ధర్మాన్ని కృష్ణుడు తన దృష్టిలో పెట్టుకున్నాడు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మమే ఈశ్వరుడు. ధర్మాన్ని పాటించిన వాడిని తాను రక్షించాలి. ఇప్పుడు ఎవరూ రక్షించలేని రీతిలో రక్షించాడు పరమాత్మ. ఇటువంటి రక్షణ ఒక్క ఈశ్వరుడికి మాత్రమే సాధ్యమవుతుంది. కృష్ణుడు మాత్రమే చేయగలడు. అటువంటి కృష్ణ పరమాత్మని నమ్ముకున్న వాడికి తన కోరికలు తీరవన్న అనుమానం పెట్టుకోవలసిన అవసరం లేదు. అలా అనుమానం పెట్టుకున్న వానిని మార్చగలిగిన వాడు ప్రపంచంలో లేడు. ఉత్తర వెంటనే పొంగిపోయి సంతోషంతో, నా కడుపులో అగ్నిహోత్రం చల్లారిపోయిందయ్యా, నా పిండం రక్షింపబడింది, పాండవ వంశం రక్షింపబడింది అని పొంగిపోయింది. శ్రీకృష్ణ పరమాత్మ రక్షణ వలన ఉత్తర గర్భమునందు జన్మించిన వాడు పరీక్షిత్తు. ధర్మరాజు గారు ఆ పిల్లవానికి విష్ణురాతుడు అని పేరు పెట్టారు. కానీ ఆయనను ఎవ్వరు విష్ణురాతుడు అని పిలవరు, పరీక్షిత్తు అనే పిలుస్తూ ఉంటారు. ఇది పరమాత్మని నమ్ముకుంటే ఎలా పరమాత్మ ఎలా రక్షిస్తాడు అనేది, మరి వంశాన్నే నాశనం చెయ్యాలని వాళ్ళని చంపినా కూడా తల్లి మనసుతో ద్రౌపది వదిలిపెట్టేసి, ధర్మం అని అర్జునుడు వదిలిపెట్టేసి, కృష్ణుడు చెప్పినా అశ్వత్థామని వదిలేస్తే మరి కడుపులో ఉన్న పిండం మళ్ళీ బయటకు వస్తే వంశం ఉద్ధరింపబడుతుందని పిండాన్ని కూడా నాశనం చెయ్యాలని చూసినటువంటి వాడు. మరి అటువంటి స్థితిలో మరి ఏమో బాధ తెలియదు, కనపడదు. కృష్ణ పరమాత్మని ఆశ్రయించింది. ఆ పరమాత్మ ఆ సమస్యని ఆయనకెంత ఏ సమస్య అయినా క్షణంలో అలాగా లీలగా ఆయన మార్చేస్తాడు పరిస్థితిని. అట్లా రక్షించి వాళ్ళందరికీ ఆనందాన్ని కలిగించాడు. వాళ్ళ ధర్మమే వాళ్ళని రక్షించింది అని అక్కడ ధర్మో రక్షతి రక్షిత అని చెప్తున్నారు. అందుకే ఆయన్ని మరి విష్ణురాతుడు అని పేరు పెట్టినా పరీక్షిత్తు అనే పిలుస్తారు అని చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.